మనలో చాలామంది మ్యారేజ్ క్యాటరింగ్లో సర్వ్ చేసే దొండకాయ ఫ్రైని చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అయితే ఈ దొండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా మనం దొండకాయలు తీసుకోవాలి. దొండకాయలు నీట్గా వాష్ చేసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ దొండకాయలు తీసుకున్నాను. తర్వాత ఒక బౌల్లో పావు కేజీ దొండకాయలకి 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ వేసుకోవాలి, అంటే బియ్యపిండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలి, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అందులో అర టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. అంతేకాకుండా కొద్దిగా పసుపు వేసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్నాము. ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న దొండకాయలు వేసేసుకోవాలి. దొండకాయలు బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలండి పౌడర్ తోటి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఇలా స్ప్రింకిల్ చేయడం వల్ల మనకి పిండి అంతా మన దొండకాయలకి బాగా పట్టేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ పోసేసుకోకూడదు. ఇలా స్ప్రింకిల్ చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా నూనెని ఒక ప్యాన్లో వేసేసుకొని హీట్ చేసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న దొండకాయ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దొండకాయ వేగి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా లేట్ ప్రాసెస్, బట్ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో చేసుకోండి, చాలా మంచి కలర్తో వస్తాయి. ఇలా ఫ్రై అయిన దొండకాయలను మనం ఒక టిష్యూ పేపర్ మీద కానీ స్ట్రెయినర్లోకి కానీ తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలానే మిగతా దొండకాయ మిశ్రమం కూడా వేసుకొని వేయించుకుంటున్నామండి.
దొండకాయలను వేయించుకున్న తర్వాత అదే నూనెలో వేరుశనగపప్పు వేయించుకోవాలి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్స్ వేరుశనగపప్పు వేయించుకుంటున్నాను. ఇలా కొద్దిగా వేరుశనగపప్పు వేగిన తర్వాత అందులో 2 నుంచి 3 రెమ్మల వరకు కరివేపాకు వేయించుకోవాలి. అందులోనే చూసారు కదా, ఈ విధంగా రెండింటిని వేయించుకోవాలి. వీటిని స్ట్రెయినర్లోకి తీసుకున్న తర్వాత మనం ఒక బౌల్లో దొండకాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. అలానే ఈ వేరుశనగపప్పు ఇంకా కరివేపాకు వేసుకొని చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకునే దొండకాయ ఫ్రై రెడీ. ఇది ఈరోజు దొండకాయ ఫ్రై వీడియో. ఇలాంటి వీడియో ఏమన్నా కావాలి అంటే కింద కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.